Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. దీనత్వము అనేది ప్రతి క్రైస్తవుడు ఖచ్చితంగా కలిగి ఉండాల్సిన విషయం. అంతేకాదు, ఈ దీనత్వం అంటే ప్రభువుకు చాలా చాలా ఇష్టం, ప్రభువుకి ఎంతో ఇష్టమైనది. ప్రభువు ప్రతి క్రైస్తవుల్లో ఉండాలని కోరుకునేది కూడా ఈ దీనత్వమే. పేరుకు మాత్రమే దీనత్వం అని చెప్పుకోవడం కాదు, కానీ అనుదిన జీవితంలో అది జీవితంలో నెరవేర్పు చూపించగలగాలి. ఆ దీనత్వాన్ని ప్రాక్టికల్గా చూపించగలగాలి. అది ప్రభు కోరుకునే దీనత్వం. మరి అందుకే మత్తయి సువార్త 5:3లో ప్రభు స్వయంగా చెప్తున్నారు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని చెప్తున్నారు ఆయన. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు దీనత్వం కలిగి ఉన్నావా? ప్రభుకి ఎంతో ఇష్టమైన ఆ దీనత్వాన్ని నీవు ధరించుకునే ఉన్నావా? లేదా ప్రతి విషయంలో నిన్ను నువ్వు హెచ్చించుకుంటూ మరి ప్రభువుకి రావాల్సిన మహిమని దొంగిలించి నీకు మహిమ వచ్చే విధంగా నీవు ప్రవర్తిస్తున్నావేమో ఒకసారి ఆలోచించుకో. ఈరోజు నీ పరిస్థితి ఏంటో నీకు అర్థమవుతుంది. ఏ విషయమైనా స్వపరిశీలన చేసుకుంటే తప్పకుండా ప్రభు సహాయం చేస్తారు. ఎక్కడైనా లోపముంటే సరిదిద్దుకునే అవకాశం ప్రభు ఇస్తున్నారు నీకు. కాబట్టి దీన మనసు నీలో ఉందా లేదా, హెచ్చించుకుంటూనే ఉన్నావా? ఒకసారి ఆలోచించు. క్రీస్తు నీ జీవితంలో లేనప్పుడు చాలా హెచ్చించుకునే ఉన్నావు కదా, అది చాలు. ఇంకా ఇప్పుడు మాత్రం తగ్గించుకుని ఉండడం నేర్చుకో. నీ ప్రభువుని అన్ని విషయాల్లో మాదిరిగా తీసుకుని నీవు కూడా దీనత్వాన్ని కలిగి ఉండాలి. క్రైస్తవుడైన నీవు ఏవే విషయాల్లో దీనత్వం కలిగి ఉండాలో ఒకసారి నీ ధనమును బట్టి నీవు అతిశయించక దీనత్వం కలిగి ఉండాలి. అలాగే నీ ఘనమును బట్టి, అనగా ఏదైనా సరే ఒక పేరు ప్రఖ్యాతి నీకు వచ్చిందని దాన్ని బట్టి కూడా నువ్వేమాత్రం అతిశయించకుండా దీనత్వం కలిగి ఉండాలి. నీ బలమును బట్టి కూడా నీవు అతిశయించడానికి వీల్లేదు. ఏ మాత్రపు బలం నీది? నువ్వు ఇలా లేచావు అంటే, నీ పని చేసుకున్నావు అంటే దేవుని కృప ఉంది. నీవు బలహీనుడు అయినా ఆయన బలవంతుడు కనుక నిన్ను బలపరుస్తున్నాడు. కాబట్టి నీ బలమును బట్టి కూడా నువ్వు అతిశయించడానికి ఏమీ లేదు. కాబట్టి నీకున్న దేన్ని బట్టి కూడా, ఆస్తి, అంతస్తు, అందం, హోదా, పలుకుబడి, ప్రతిష్ట, దేనిని బట్టి కూడా నువ్వు అతిశయించడానికి లేదు. కేవలం నిన్ను నువ్వు తగ్గించుకుని ఉండవలసిందే. ఆ దీనత్వాన్ని నీవు కలిగి ఉండాలని ప్రభు ఈరోజు నీతో ఈ వాక్య భాగం ద్వారా సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే ఇక మీద మార్చుకో. నువ్వు దీనత్వం కలిగి ఉండు. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు, సరైన సమయంలో హెచ్చిస్తాడు. ఆయన నిన్ను హెచ్చించడం మొదలు పెడితే ఎవ్వరూ ఆపలేరు, ఉన్నత స్థానంలో ఉంచుతాడు. నీవు దీనత్వం కలిగి ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో సంతృప్తి నువ్వు అనుభవించగలుగుతావు, సంతోషంగా ఉండగలుగుతావు. నీ జీవితకాలం నీ ప్రభువు నీవు కలిగి ఉండగలుగుతావు. కాబట్టి ఇప్పటికైనా సరే హెచ్చింపు స్వభావం విడిచిపెట్టి నీ ప్రభువుని మాదిరిగా తీసుకుంటూ ఆయన వలె దీనత్వం కలిగి జీవించు. ఆమేన్.